సో అది మీడియా మన కోసం డిజైన్ చేసిన నార్మ్స్ ఏంటో మనకే తెలియకుండా మనం ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. సో ఇలాంటి టైంలో, ఇలాంటి పరిస్థితుల్లో సెన్సిటివిటీని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం? ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలందరూ? ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు? Because వాళ్ళ వాయిస్ మనం కాబట్టి మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ మనకే తెలియనప్పుడు మనం ఎలా రిపోర్ట్ చేస్తున్నాము? మన పేపర్స్ కానివ్వండి, వెబ్సైట్స్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, టీవీ ఛానల్స్ కానీ చూస్తే అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఒకటి సింపుల్ ఇది చెప్తా నేను. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే అది మెంటల్ హెల్త్ ఇష్యూ అవుతుంది, కానీ అది మనం రిపోర్ట్ చేస్తే అది పబ్లిక్ హెల్త్ ఇష్యూ అవుతుంది. అది తేడా. సో ఒక వ్యక్తి చనిపోయిన దానికి మీడియా రిపోర్ట్ చేసిన దానికి మధ్యలో అంత తేడా ఉంది. అలాంటప్పుడు దాన్ని ఒక సైకలాజికల్ ఇష్యూగా మనం చూసి అర్థం చేసుకొని రిపోర్ట్ చేయాలి. పొలిటికల్ రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, హెల్త్ రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఇంకేదైనా ఫీచర్ రైటింగ్ చేసినప్పుడు కానీ మనకంటూ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి కదా, ఒక ఫార్మాట్ కానివ్వండి, నాన్ ఫార్మాట్ ఏదైనా కానీ, rules and regulations, dos and don'ts ఉంటాయి కదా. అలాగే క్రైమ్ రిపోర్టింగ్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఉంటుంది. కానీ కానీ suicide is not a crime. ఒకప్పుడు ఉండేది, సూసైడ్ అటెంప్ట్ చేస్తే దానికి చట్టరీత్యా అది నేరం కాబట్టి అని ఉండేది, కానీ ప్రతి తీస్తారు, అది లేదు. సూసైడ్ని మెంటల్ హెల్త్ ఇష్యూగానే చూస్తుంది గవర్నమెంట్ అయినా కానీ కోర్ట్ అయినా కానీ. సో కమిటెడ్ సూసైడ్ అని రాయకూడదు. They attempted suicide or he or she died, took her or his life ఇలా రాస్తారు. మనం ఏం చేస్తాము? కమిటెడ్ సూసైడ్ అంటే కమిటెడ్ అన్న టర్మే యూజువల్లీ కమిటెడ్ క్రైమ్ కని వాడతాం. Suicide is not a crime, అది mental health issue like I said. So భాష, మనం ఏ భాష మాట్లాడుతున్నాము, ఎలా యూజ్ చేస్తున్నాము అన్న దాన్ని బట్టే మన మనస్తత్వాలు, మన పెరిగిన పరిస్థితులు కానివ్వండి, ఇంకేదైనా కానీ, మన మేనేజ్మెంట్ వ్యవహారం కానీ, ఇంకేదైనా కానీ, మన మా ఎడిటర్స్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని కానీ ప్రతిదీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది భాషే. ఆ భాష మనం సరిగ్గా వాడేలా చూసుకుంటే ఇంత ఇలాంటి పరిస్థితి రాదు. అండ్ చిల్డ్రన్ గురించి ఆబ్వియస్లీ చెప్పారు, మైనర్స్ గురించి చెప్పారు. యాక్చువల్లీ మైనర్స్ గురించి ఇంకా మన దగ్గర ఎవరు కేసు పెట్టలేదు, కానీ ఇప్పటికీ పెట్టుంటే మనందరం, బిలీవ్ మీ, మనందరం జైల్లో చిప్పకూడు తింటూ ఉంటాం. ఇన్ఫాక్ట్ నాకు తెలిసి పెట్టాలనుకుంటున్నారు కూడా. ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, ఇంకెవరైనా కానీ ఆ చైల్డ్ ఐడెంటిటీని రివీల్ చేసిన వాళ్ళందరి మీద కేసెస్ పెడతామని డిసైడ్ చేస్తున్నారని కూడా మాకు తెలుసు. ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చుకుంటాం మనం? జస్ట్ సింపుల్ అవేర్నెస్, మనకి సింపుల్ అవేర్నెస్, లీగల్ అవేర్నెస్ కానివ్వండి, లేకపోతే మామూలుగా ఎంపతితో రాసినా కానీ ఒక స్టోరీని ఇంత దూరం తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. అండ్ అక్యూజ్డ్ గురించి ఈవెన్ సూసైడ్ నోట్స్ అయినా కానివ్వండి, లేదా అక్యూజ్డ్ రాసిన లెటర్స్ అయినా కానివ్వండి, అవన్నీ కూడా యాక్చువల్లీ డీటెయిల్స్తో సహా బయటికి పెట్టకూడదు.
అది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అంటే ఇక్కడ పోలీస్. యాక్చువల్లీ వాళ్ళు కూడా మీడియాతో మాట్లాడడానికి లేదు, లా అందుకు కూడా పర్మిట్ చేయదు. సరే వాళ్ళు రాసుకుంటున్నారు, వాళ్ళకి పబ్లిసిటీ కావాలి వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ మనం ఎందుకు వెళ్తున్నాం? కేసు పెడితే మనం కూడా వెళ్తాము కోర్టుకి, సింపుల్. అండ్ then ఒకటేసారి రోజంతా ట్వంటీ ఫోర్ సెవెన్ ఇంకేం న్యూస్ లేనట్టు అదే టెలికాస్ట్ చేస్తాము, పెద్ద పెద్ద కవర్ స్టోరీస్ రాస్తాము. సెన్సేషనలిజం ఎందుకంత మనకి? మేనేజ్మెంట్స్ అడిగాయా? నో చెప్పలేరా? నేను చాలాసార్లు నో చెప్పా, నేను రాయనని చెప్పా. మా ఎడిటర్కి నాకు పిచ్చి గొడవలు కూడా అయ్యాయి. నేను రాయనంటే రాయనని చెప్పా, ఉద్యోగం తీస్తారు తీసుకోమని చెప్పా, నేను రాయను అంతే. ఏమైనా అయితే రేపు పొద్దున ఎడిటర్ ఏమో కానీ నేను జైలు పోవాలి, ఖచ్చితంగా వెళ్తాను నేను. అలాంటివన్నీ చూస్తే ఎడిటర్స్ కూడా, సబ్ ఎడిటర్స్ కానివ్వండి, వీడియో ఎడిటర్స్ కానివ్వండి, కాపీ ఎడిటర్స్ కానివ్వండి, ఎవరైనా కానీ ఆ పర్టికులర్ కాపీని హ్యాండిల్ చేసిన వాళ్ళు ఎవరైనా లీగల్ యాక్షన్కి గురవుతారు. సింపుల్. ఇప్పుడు మనల్ని మనం కాపాడుకుందామా వద్దా చెప్పండి? జైల్లో కూర్చుందామా, మన ఉద్యోగాలు చేసుకుంటూ, లేదంటే ఇళ్ళలో మన వాళ్ళతో హ్యాపీగా గడుపుదామా? ఉద్యోగం చేయాలి కాదనట్లేదు, కానీ కొంచెం లీగల్ అవేర్నెస్ ఉంటే సరిపోతుంది కదా, ఇంత రిస్క్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. సో ఏదైనా రాసే ముందు బేసికల్లీ డూస్ అండ్ డోంట్స్ ఏంటి, కాంప్లికేషన్స్ ఏమున్నాయి, ఇలాంటివి కొంచెం ఆలోచించుకుందాం ప్లీజ్. ఇలా చెప్తూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. సింపుల్ సింపుల్ గైడ్ లైన్స్, ఏం పెద్ద ఏం అవసరం లేదు, చాలా సింపుల్ సింపుల్ గైడ్ లైన్స్ ఉన్నాయి. మనం ఒక స్టోరీని ఎంతసేపు ప్లే చేస్తున్నాము, ఎన్నిసార్లు ప్లే చేస్తున్నాము, ఎన్నిసార్లు ఎక్కడ వేస్తున్నాము, కవర్ స్టోరీలో ఇస్తున్నామా, లోపల ఫిల్లర్ లాగా ఇస్తున్నామా, ల్యాండ్ పేజింగ్ ల్యాండింగ్ పేజ్ లో ఇస్తున్నామా, లేక ఇంకెక్కడో ఇస్తున్నామా, ఎలా రిప్రజెంట్ చేస్తున్నాము, హెడ్ లైన్స్ లో ఏ పదాలు వాడుతున్నాము, పారాగ్రాఫ్స్ లో ఏ పదాలు వాడుతున్నాము, అడ్రస్ తో సహా మొత్తం అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాం మనం. ఇంకా దానిలో ప్రైవసీ ఎక్కడ ఉంటది? విక్టిమ్స్ కానివ్వండి, సర్వైవర్స్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఇంకెక్కడ ఉంటది ప్రైవసీ? ఎక్కడ ఉంటది? మనం వెళ్ళిపోతాం తర్వాత తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఎలా కాకుల్లా పొడుచుకు తింటారో ఐడియా ఉందా ఎవరికైనా? వాళ్ళ మెంటల్ ట్రామా ఎలా ఉంటుందో ఐడియా ఉందా ఎవరికైనా? ఇది డీల్ చేయడం కోసం ఎన్ని ఎన్జిఓస్ ఎంతలా కష్టపడుతున్నారో ఐడియా ఉందా ఎవరికైనా? నేను మొన్నే సాటర్డే వెళ్ళేసి వచ్చాను, ఒక రోజంతా గడిపి ఒక షెల్టర్ హోమ్ లో గడిపి వచ్చాను, ప్రాజెక్ట్ కోసం పనిచేస్తూ వెళ్ళేసి వచ్చాను. మొత్తం అందరూ విమెన్ అండ్ చిల్డ్రన్, చిన్న చిన్న పిల్లలు, పసిపిల్లలు కూడా ఉన్నారు. మనం ఇన్సెన్సిటివ్ గా రిపోర్ట్ చేయడం వల్ల వాళ్ళ బతుకులు ఎలా చెల్లా చెల్లా ఎలా చెల్లా చెదరవుతుంది ఐడియా ఉందా మనకి ఎవరికైనా? ఒకసారి ఎవరైనా కుదిరితే వెళ్ళి చూడండి, మేబీ అప్పుడైనా మనకి కొంచెం సెన్సిటివిటీ వస్తుందేమో.
దాదాపు ఇదే ప్రెస్ క్లబ్ లో ఒక పది వరకు జెండర్ సెన్సిటైజేషన్ సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేసాం భూమిక నుంచి. కానీ మీలో ఎవరు రాలేదు, చాలా మంది రాలేదు. మేము పన్నెండు ఒంటి గంట వరకు అట్లా కూర్చుని సెన్సేషన్ కాదు సెన్సిటివిటీ ఉండాలి మీడియాలో అనేది ఒక ధ్యేయంతోనే ఆ రోజు చేసే ట్రైనింగ్స్ కూడా అవే ఉన్నాయి. ఇప్పటికీ కూడా అదే మాట్లాడుతున్నాం. నిన్న అంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో కానీ మీడియాలో చాలా మందికి పోక్సో చట్టం ఏం చెప్తుంది అనేది డీప్ గా తెలుసా, ఏము ఏముంది దాంట్లో? నిన్నటి నుంచి జరుగుతున్న ఒక మీడియా రాస్తారు, అతని మీద పోక్సో కేసు పెట్టేశారు అని చెప్పి రాస్తారు. పోక్సో కేసు పెట్టేశారు అని చెప్పిన తర్వాత కూడా మీడియా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది. మా ఆ పాపని అదేదో వేశారు కానీ ముసుగు కనిపిస్తూనే ఉంది అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి. చట్టం ఏం చెప్తుంది, ఎందుకు తెలుసుకోవాలి మనం అనేది చదవదలుచుకున్నాను. పిల్లల పేర్లు, తల్లిదండ్రుల పేర్లు, నివాస స్థలాల వివరాలు మీడియాకి తెలియచేయకూడదు. మీడియా అస్సలు బయట పెట్టకూడదు. కానీ మనం చేసింది ఏంటి? ఆ అమ్మాయి ఎక్కడ చదువుతుంది, ఏం చదువుతుంది, ఎప్పుడు బయటకు వెళ్తుంది, ఎప్పుడు బయటకు వస్తుంది, ఇవన్నీ బయట పెట్టాం. రేపు పొద్దున ఆమె స్కూల్కి వెళ్తుంది, ఆమె పరిస్థితి ఏంటి? మీడియా చూసి క్లిప్పింగ్ చూశాను, ఆ పాప ఇటు తిరుగుంది, చుట్టూ బోలెడు మంది కెమెరామెన్ ఉన్నారు, మీరందరూ కూడా బుక్ అవుతారు. ఎందుకంటే ఎంత విజిబుల్గా ఉన్నాయి. ఆ అమ్మాయి ఇటు తిరుగుంది, మీరందరూ ఆమె చుట్టూ మేకలు పెట్టి ఉన్నారు, అందరు బుక్ అయ్యే అవకాశం ఉంది. ఇది సిడబ్ల్యూసీకి వెళ్ళింది కేసు, నేనే కంప్లైంట్ చేశాను. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంది. పిల్లల విషయంలో చాలా సున్నితంగా ఉండాలి. మనకి స్త్రీల పట్ల సున్నితత్వం ఎట్లా కోల్పోయాం, అక్కడ ఎట్లాగో మనం ఎప్పుడో ఇదైపోయినాం. కానీ పిల్లల పట్ల కనీసం ఆ పిల్లల తల్లి చనిపోయింది, ఏమవ్వాలి ఆమె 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 చదువుకున్న స్కూలు, ఆమె అన్ని బయట పెట్టేస్తే ఆ పిల్ల లైఫ్ ఏమవుతుంది అసలు? అదొకటి. చట్టాన్ని కూడా గౌరవించరా? చట్టంలో ఏముంది, ఆ చట్టం ఎంత సీరియస్ గా ఉంది, ఎన్ని సంవత్సరాల శిక్ష ఉంది అనేది చాలా ఉంది. వీటన్నిటి మీద నిజానికి చాలా మరి మీడియాలో ఎంతవరకు జరుగుతుందో నాకైతే తెలియదు. పిల్లల ఫోటోలు, పేర్లు బహిరంగ ప్రకటించిన వారికి ఒక సంవత్సరం జైలు శిక్ష విధించబడుతుంది. పిల్లలను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లరాదు. సివిల్ డ్రెస్ లో ఉన్న మహిళా పోలీస్ అధికారి మాత్రమే పిల్లలతో మాట్లాడాలి. సున్నితంగా విషయాలు అడిగి తెలుసుకోవాలి. కానీ మన వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లిపోతారు. నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, సఖీ సెంటర్లోకి అర్ధరాత్రి పిల్లల్ని తీసుకొస్తారు, అమ్మాయిల్ని పదమూడు పద్నాలుగేళ్ళ పిల్లల్ని తీసుకొస్తారు పోక్సో కేసుల కింద. పోలీసులు తీసుకొస్తారు ఒంటి గంటకి రాత్రి. చాలా గొడవ అవుతుంది నాకు వాళ్ళతో, ఎలా తీసుకొస్తారు మీరు ఇప్పుడు, మళ్ళీ పొద్దున్నే వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు రికార్డ్ చేయడానికి అంటారు. తీసుకెళ్ళకూడదు కదా, తీసుకెళ్తారు. కానీ ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత మేము మేము పంపించాము, వస్తే మీరు ఇక్కడికి రండి అని చెప్పి బెదిరిస్తే ఇప్పుడు రావడం తీసుకెళ్ళడం మానేశారు. పిల్లల్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళ రాదు సివిల్ డ్రెస్ లో ఉన్న ఆ తర్వాత. న్యాయస్థానంలో పరీక్షించే సమయంలో నిందితుడు పిల్లలకు కనపడకుండా చర్యలు తీసుకోవాలి. అలా జరుగుతుందా? అటు ఇటు పాప ఎక్కడ ఉంటుంది, అఫెండర్ అటు ఉంటాడు, ఇద్దరిని కూర్చోబెట్టి పోక్సో కేసుల దగ్గర ఇద్దరు కలిపి కూర్చోబెట్టి మాట్లాడుతుంటారు. ఈ చట్టం బాలలపై జరిగే లైంగిక దాడులను తీవ్రంగా పరిగణించి కఠినమైన శిక్షలను విధించింది. కనీసం పది సంవత్సరాలు, గరిష్టంగా జీవిత ఖైదు, జరిమానా రెండు విధించబడతాయి. అంటే ఈ చట్టం ఇంకా చాలా ఉంది, ఇందులో చాలా సీరియస్ గా ఉంది. కానీ మనం చేస్తున్నది ఏంటి? అది ఒక్కసారి దయచేసి అందరూ మీడియా సంస్థలు, ఇప్పుడు నేను కూడా భూమిక నుంచి చాలా సంవత్సరాలుగా మీడియాతో పనిచేస్తున్నాం. మీడియాకు లెటర్స్ ఎప్పుడో లెటర్స్ రాసాం. Sexual harassment work place act వచ్చిన తర్వాత అన్ని మీడియా సంస్థలకి మీ దగ్గర ఐసీలు పెట్టారా అని లెటర్స్ రాస్తే ఒక్క మీడియా సంస్థ నుంచి రిప్లై లేదు. అంటే మీడియాకి బాధ్యత లేదా? వచ్చిన చట్టం ఎట్లా అమలవుతుంది? అక్కడ పనిచేస్తున్న మహిళా జర్నలిస్టుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి వాళ్ళ విషయాలు ఏంటి అనేది కూడా అంత సెన్సిటివిటీ లేకుండా మీడియా ఉంటే మీరు ప్రజలకు ఏం చెప్తారు? ప్రజలు మీ నుంచి ఏం నేర్చుకుంటారు? అది ఖచ్చితంగా మనము మన మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. పిల్లల పట్ల దయచేసి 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 ఇక ముందైనా వాళ్ళ మొహం మీద పెట్టేసి మాట్లాడు చెప్పు. నేను మొన్న చూశాను చంచల్గూడ విమెన్ ప్రిజన్ లో, అక్కడ కూడా అంతే, చెప్పండి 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 పరిగెడుతున్నారు అమ్మ నాన్న. వీళ్ళు వాళ్ళ ఎంబడబడి వాళ్ళ మూతి దగ్గర మీటి పెట్టేసి ఏం చెప్తారు? వాళ్ళ అంత కష్టంలో ఉన్న వాళ్ళు చెప్పండి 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 ఏంటి చెప్పాలి? వాళ్ళ దుఃఖం గురించి చెప్పాలా? వాళ్ళ బాధ చెప్పాలా? వాళ్ళు పడుతున్న వేదన చెప్పాలా? ఏం చెప్పాలి? ఏం కావాలి మీకు అనేది నా ప్రశ్న. ఏం కావాలి? గంట గంటకి ఏం కావాలి మీడియాకి? కానీ క్షణ క్షణానికి ఏం కావాలి? దయచేసి ప్లీజ్, ఇది చాలా ఆల్రెడీ సైబర్ క్రైమ్ కి కంప్లైంట్ వెళ్ళింది. ఎవరెవరి ఫోటోలు ఉన్నాయి, ఎవరెవరు మీడియా మీడియా వాళ్ళ థంబ్నైల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆల్రెడీ సైబర్ క్రైమ్ ఎస్పీకి వెళ్ళినాయి. తర్వాత సిడబ్ల్యూసి చైర్పర్సన్కి ఇవన్నీ ఇవన్నీ కంప్లైంట్, ఇట్లా పిల్లల్ని ఇట్లా ఎక్స్పోజ్ చేశారు, మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్పి అక్కడ కూడా కంప్లైంట్ వెళ్ళింది. చట్టాలు ఉన్నాయండి, చట్టాలనే గౌరవించండి.
As much as I remember, I'll put it together. So for good or bad, media continues to have a lot of responsibility and it has a lot of influence. I think we are forgetting in our rush for getting views that we also have this responsibility. Uh, there is a difference between hu- human, uh, human error and uh, human humanity and also journalistic ethics and voyeurism. So somewhere these lines are getting blurred. So while it is as an individual our responsibility, what we have come here to say is that apart from being a, an individual with humanity and sensitivity, you should also remember that we are breaking law by actually sensitizing news, by reaching out to children and by not blurring their images, by putting sensitized headlines. There are a lot of rules, ethics, code of conduct that, uh, as uh, Satyavati ma'am said, we have been doing a lot of workshops. So I think it's time to go back to these ethics and codes of conduct, and for our own safety, if not for humanity, I think it is time we remembered this and we thought once before actually covering such news. We can tell our editors that we do not want to take the risk of breaking law for just a few views. I think that is one very important takeaway. And uh, our demands are straight and simple. Remove all the videos where you've, uh, you have covered this news, where you've shown the kid, where the thumbnails are there. Please remove all of them. And already some of the media have done so, and we thank them. And it is also the responsibility of the legacy media, because I think the smaller YouTube channels will Follow, do not follow, but they are very small to make an impact. But the legacy media has a lot of impact. One video of this has a lot of reach. So why don't you take the lead and sacrifice just a few views, uh, in the whole, uh, you know, bigger picture, and then not take up such, uh, news and do not sens- sensationalize. And I think, uh, most of the, uh, legacy media actually is broadcasting this news in the digital channels. But let me tell you that all of us, when, when we work, we know that if there is a channel and a digital channel and we don't see, as a viewer, they, they don't see much of a difference. So I think, uh, the legacy media has this responsibility on them to kind of, uh, take this lead and bring some change, or at least start, uh, kind of being sensible and sensitive towards these issues. And, uh, those are the last two, three things that, uh, Vanaja ma'am said, is that, uh, the, we are appealing to not just the media, we are appealing to the police, we are appealing to the government, and by, uh, and also definitely, especially political parties, do not politicize this. And, uh, uh, this is today's Swetcha, tomorrow one more girl. It's just not that she's our colleague, but it is also, I think this is time we talked about it more openly. And as women journalists, we people sitting here are just representing all the entire women journalist force in Hyderabad. We've been feeling very bad about it. We've been, uh, our, our, our colleague is in the middle of it. We have been working with her till yesterday and she's no more there. And instead of dealing with the sadness, we are dealing with these videos where her child is being shown, um, and it is very insensitive and, as ma'am said, illegal. So, uh, that is one thing. And I think more or less I've covered everything. And, uh, yeah, that's all right. Is there anything else to talk? So I, I think this is, this is our appeal. This is our, and we are actually also giving out, uh, uh, our, uh, press note. Uh, we are giving a letter to the, uh, we are giving an open letter where we talk about these things. We are also talking about the, um, the code of, uh, uh, Editors Guild, uh, of India's, uh, codes, which actually are violated by actually, uh, broadcasting such videos, uh, by being, by showing a child and by questioning a child on your camera. As ma'am said, all of us who are in that video, holding the mics, from the reporter to the editor to the person who has done the graphic, everyone will be held responsible if a law takes its course. So I think, uh, it is time we, we, have, we are sensible and sensitive in the first place. At least if we cannot be that because of all the pressures, let's remember it's, we cannot break law.
ఆ, ఈ లెటర్ అడ్రస్ చేశాము. కూర్చోమని ఒకళ్ళు, నిలబడమని ఒకళ్ళు, ఈ లెటర్ వెళ్తే చాలు మాకు, ఎట్లా ఉన్నా పర్లేదు. అంతే, లెటర్ పబ్లిష్ చేయండి ప్లీజ్.